హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Jhansi. ఈరోజు వీడియోలో శరీర ఉష్ణోగ్రతను తగ్గించే పెసరపప్పుతో తయారు చేసుకునే డ్రింక్ ఎలాగో చూపిస్తాను. ఇది న్యాచురల్గా ఉంటుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. మన బాడీలో ఉన్న వేడిని తగ్గిస్తుంది. పిల్లలకు ఈ డ్రింక్ వారానికి ఒకరోజు చేసి పెడితే, సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదా, ఎండలు ఎక్కువగా ఉన్నాయి, ఇలా చేసి పెడితే వేడి చేయకుండా ఉంటుంది. ఒంట్లో ఉన్న వేడిని తగ్గించే ఈ పెసరపప్పుతో డ్రింక్ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. పెసర్లతో పాయసం చేయడం కోసం ఇలా చిన్న పెసర్లు, ఇవి నాటు గింజలండి, టేస్ట్ బాగుంటాయి. వీటిని ఒక కప్పు తీసుకున్నాను. వీటిని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులో వాటర్ పోసి ఒకసారి కడిగి వాటర్ వంపేసుకోవాలి. వాటర్ వంపేసుకున్న తర్వాత తిరిగి దీంట్లో మళ్ళీ వాటర్ పోసుకొని ఒక రెండు గంటల పాటు నానబెట్టుకోవాలి. వాటర్ పోసి రెండు గంటల పాటు నానబెట్టుకోవడం కోసం వీటిని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక పావు కప్పు సగ్గుబియ్యం సగ్గుబియ్యం తీసుకున్నాను. వీటిని కూడా వాటర్ పోసి ఒకసారి కడిగేసి మళ్ళీ వాటర్ పోసి నానబెట్టుకోవాలి. ఇవి కూడా రెండు గంటల పాటు పక్కన పెట్టుకోవాలి. రెండు గంటల పాటు నానబెట్టుకున్న తర్వాత వీటిలో ఉన్న నీటిని అంతటిని వంపేసి ఈ గింజలను కుక్కర్లోకి వేసుకోవాలి. ఇలా కుక్కర్లోకి వేసుకున్న తర్వాత ఇందులో వాటర్ పోసుకోవాలి. ఒక మూడు గ్లాసుల వరకు వాటర్ పోస్తున్నాను. వాటర్ పోసుకొని త్రీ టు ఫోర్ విజిల్స్ పెట్టుకోవాలి. పప్పు బాగా మెత్తగా ఉడికిపోవాలి. పెసర్లు నాలుగు విజిల్లు పెట్టిన తర్వాత పప్పు చూడండి, ఇలా బాగా మెత్తగా ఉడికిపోవాలి. ఇప్పుడు పప్పు రుద్దుకునే గుత్తితో దీన్ని మెత్తగా నలిపేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా రుబ్బేసిన తర్వాత ఇందులో మరొక రెండు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. రెండు గ్లాసులు వాటర్ పోసుకున్న తర్వాత తిరిగి స్టవ్ మీద పెట్టుకొని మనం నానబెట్టుకున్న ఈ సగ్గుబియ్యం ఉన్నాయి కదా, ఈ వాటర్తో సహా ఇందులో వేసేసుకోవాలి.
దీన్ని బాగా ఉడకనివ్వాలి. పప్పు ఉడికేలోపు ఒక గిన్నె తీసుకొని అందులోకి బెల్లాన్ని తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పెసర్లు తీసుకున్నామో అదే కప్పుతో వన్ అండ్ హాఫ్ కప్పు తీసుకుంటున్నాను. ఇది టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు. కొంచెం స్వీట్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు రెండు కప్పులు కూడా వేసుకోవచ్చు. ఇందులో కొద్దిగా వాటర్ పోసి కరిగించుకోవాలి. ఇందులో ఏదైనా నలక లాంటిది ఉంటే ఫిల్టర్ చేసుకుంటే సరిపోతుంది. బెల్లం అంతా ఇలా బాగా కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆపేసి సగ్గుబియ్యం కూడా ఒకసారి ఉడికాయో లేదో చెక్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా ఉడికిపోవాలి. ఉడికిపోయిన తర్వాత మనం కరిగించి పెట్టుకున్న ఈ బెల్లాన్ని కూడా ఇందులోకి ఫిల్టర్ చేసుకోవాలి. ఇందులో ఉన్న సన్న నలక అంతా ఇలా ఫిల్టర్లోకి వచ్చేస్తుంది. మరొక ఐదు నిమిషాల పాటు దీన్ని ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత ఇలా పలుచగానే ఉండాలి, తాగడానికి వీలుగా. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. చూసారుగా, న్యాచురల్గా శరీరంలో ఉన్న వేడిని తగ్గించేందుకు డ్రింక్ని ఎలా తయారు చేసుకోవచ్చు. ఎండలు ఎక్కువ అయిపోయాయి కదండి, సమ్మర్ స్టార్ట్ అయిపోయింది. పిల్లలకు అప్పుడప్పుడు ఇలా చేసి పెడితే వేడి తగ్గుతుంది, అలాగే హెల్తీగా కూడా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.